వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సకల విఘ్నాలను తొలగించే దేవాది దేవుడు విఘ్నేశ్వరుడు. అందుకే ఏ పూజ చేయాలన్నా తొలి పూజను ఆయనకే చేస్తారు. మనం చేసే మంచి పనులకు ఎలాంటి విఘ్నాలు ఎదురుకాకుండా ఉండేందుకు బొజ్జ గణపయ్యను పూజిద్దాం, వరాలు పొందుదాం. ఈ వినాయక చవితి అందరికీ విజయాలను అందించాలని, గణనాథుడి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు.
శుక్లాంబరధరం విష్ణుం
శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్
సర్వవిఘ్నోపశాంతయే.
గణపతిని ప్రార్థించిన తరువాతే ఏ శుభకార్యాన్నైనా ఆరంభించడం పరిపాటి.
విఘ్నాలు తొలగాలంటే విఘ్నేశ్వరుణ్ణి స్మరించాల్సిందే.
వినాయక చవితి అంటేనే వాడవాడలా సంబరాలు.
గణేష్ ఉత్సవాలను 9 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తాం.
గణనాథుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలు బాధలు తొలగిపోతాయని నమ్మకం.
భగవంతుడికి భక్తి ప్రధానం. పత్రాలు సమర్పించిన గణేశుడు సంతృప్తి చెందుతాడు.
అందుకే భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త ప్రాయశ్చితి అన్నారు శ్రీకృష్ణుడు. మరి నిజంగా గణనాథుణ్ణి మనం అలాగే పూజిస్తున్నామా?
లంబోదరుడు అంటేనే అందరినీ తన పొట్టలో పెట్టుకొని కాపాడుకునేవాడనే భావం.
పూజించే పత్రాలను వినాయకుడితో పాటు నిమజ్జనం చేస్తే నీరు కూడా శుద్ధవుతుంది.
మరి అలాంటి ఆరోగ్య ఐశ్వర్యాన్నిచ్చే గణపతికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం?
ప్లాస్టర్ ఆఫ్ పారిస్ రంగుల వినాయకుడు వద్దే వద్దు, మట్టి వినాయకుడే ముద్దు.
అందరం కలిసి అడుగు వేద్దాం. గణేష్ చతుర్థి నాడు మట్టి వినాయకుడిని పూజిద్దాం.
జై వినాయక, జై జై వినాయక.